మాధు, ఏం చేస్తున్నారు?
చికెన్ దమ్ బిర్యాని.
చికెన్ దమ్ బిర్యానీ చేసేస్తుందండి. మళ్ళీ మా మాధురి చేస్తుంది ఈరోజు అయితే.
ఎవరు అడిగారు అది చెప్పవే.
ఎవరు అడిగారు?
సాయి అడిగాడని.
ఓహో, తమ్ముడు అడిగాడని చెప్పమంటున్నావా? అవునండి, మా అబ్బాయి చికెన్ దమ్ బిర్యానీ చేయమన్నాడు అనమాట. చాలా రోజులు అయింది చికెన్ దమ్ బిర్యానీ తిని అని చెప్పేసి చేయమన్నాడు.
ఓ పట్టు పట్టేసావు.
ఓ పట్టు పట్టేస్తాడంటే ఇద్దరు కలిపి మా మాధురి.
అలా పట్టు పట్టాడు చేయమని చెప్పి.
పట్టు పట్టాడా? ఓకే ఓకే, పట్టు పట్టేశాడండి గట్టిగా. అందుకని తమ్ముడు కోసం అక్క చక్కగా ప్రేమగా చికెన్ దమ్ బిర్యానీ చేసేస్తుంది. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేపేసింది. ఓయమ్మో, చూడండి మా మాధురి ప్రాసెస్ ఎంత బాగా చేస్తుందో. <laughs> ఆనియన్స్ వేపేసి చక్కగా వేసేసింది చికెన్ మ్యారినేట్లో.
మరి కలపాలి.
ఏండి, ఎలా చేస్తుంది మాధురి?
ఉమ్. అదే నువ్వు చేసినట్లేదు, వెరైటీగా ఉంది.
ఏంటిది ఇదా? నేను ఇలాగే వేస్తానండి
అయితే మ్యాగ్నెట్లో నేను ఎప్పుడు చూడలేదు ఇలాగ.
మ్యాగ్నెట్.
మ్యారినేట్.
మ్యాగ్నెట్ అదే అదే పోనీ దాంట్లో నేను ఎప్పుడు చూడలేదు.
అవును, మీరు ఎప్పుడు చూడలేదు, తినడమే కానీ చూసుడు లేదు.
ఇలా వేడి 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 ఆయిల్ వేస్తారని.
ఏమేమి వేస్తున్నావు చెప్పమ్మా, ఎలా చేస్తున్నావు మధు?
ఏముందమ్మా, అన్ని నువ్వేసే టైపే మసాలాలు.
అదిలే, కొంచెం మాధురి గారు ఎలా చేస్తున్నారని వాళ్ళకి కూడా చూడాలనిపిస్తుంది కదా.
అన్ని హోల్ స్పైసెస్ ఇంకా వేసుకోవడం, దొరికింది దొరికిందని చేతికి ఎంత వస్తే అంత వేసేసుకోవడం.
వేసుకోడు, చేతికి ఏం దొరుకుతాయి వేసేయండి. అయ్యో మాది పక్కన ఏంటమ్మా చికెను?
అది కేఎఫ్సి టైప్ చేద్దామని చెప్పి మ్యారినేట్ చేసి పెట్టా.
అబ్బబ్బబ్బా, చూసారా రెండు వెరైటీలు చేస్తుంది. ఓ పక్కనేమో చికెన్ కేఎఫ్సి, దానికి కూడా మ్యారినేట్ చేసి పెట్టేసిందండి.
ఆ, అది ఇయ్యమ్మ కొంచెం చికెన్.
గ్యాస్ దగ్గర అక్కడ పెట్టకుండా ఇక్కడ హాల్లో పెట్టించుకుంది వాళ్ళ డాడీ చేత చక్కగా. అండి మాట్లాడండి ఏమైనా,
ఉమ్. చూస్తున్నాను ఏం మాట్లాడినా.
చూస్తే ఎట్లాగా మాట్లాడండి, ఎలా చేస్తుంది మాధురి?
బాగా చేస్తుంది కానీ కొంచెం
కొంచెం చెప్పండి.
ప్రాసెస్లు అన్నీ వేరు వేరుగా ఉంటాయి, కొంచెం వెరైటీగా.
వెరైటీగా ఉంటాయి మాధురి. అలా ఏమి ఉండదు, కాకపోతే నాకులాగానే ఈ మసాలా పౌడర్ చేసి వేయదు, పౌడర్ ప్యాకెట్లు తెచ్చి కలిపేసేసేస్తుంది అంతే.
అది.
అన్నీ కూడా పౌడర్ ప్యాకెట్లు వేసావు కదా మధు.
ఉమ్.
నేను అయితేనండి మసాలా వాళ్ళు అన్నీ కూడా పౌడర్ చేసి వేస్తాను, మాధురి అయితే ప్యాకెట్లు తెచ్చి కలిపేసి వేస్తుంది. ఈరోజు మాధురికి అప్ చెప్పేసామన్నమాట.
ఎంతసేపు అయిందమ్మా మ్యారినేట్ చేసేది?
Half an hour to 40 minutes అవుతున్నట్టుంది.
40 minutes అండి. పక్కన పెట్టేసింది మ్యారినేట్ చేసేసి. మీకు ఒక విషయం చెప్తాను. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసినప్పుడు పెరిగేస్తాం కదా, ఉత్తప్పుడు పెరుగు తినరు కానీ మా పిల్లలు ఇలా చికెన్లో అట్లలో చక్కగా చికెన్ పకోడీలు అలాంటి అట్లలో ఏమన్నా వేసామనుకోండి పెరుగు, వాటికి మాత్రం అభ్యంతరం ఏమి ఉండదు, శుభ్రంగా తింటారు.
అది కుక్ అయిపోతుంది కదా, టేస్ట్
అది టేస్ట్ ఏం తెలీదు, బాగుంటుంది కాబట్టి ఉత్తి పెరుగు అయితే మాత్రం తినరు అండి, అంతే కదా.
అంత తెలీదు అప్పుడు, బాగుంటది.
అది అందులో ఒక రకం స్మెల్ వస్తుంది, వాళ్ళకి అది నచ్చదు.
చిన్నప్పటి నుంచి అంతే బాబా, ఇద్దరు నా బుర్ర తినేసేవారు అమ్మాయి.
ఈ కుక్ అయిపోయాక స్మెల్ కనపడదు కాబట్టి
మంచిగా పకోడీలు వాటిల్లో కూరలు అట్లాంటివి వేసినవి తినేస్తారు, బజ్జీలు అట్లే వేసినవి. కానీ ఉత్తిది తినమంటే తినరు అనమాట పెరుగు.
ఉమ్.
ఇక్కడ రైస్ ఉడకడానికి కదా మధు, కొత్తిమీర అన్నీ వేసేసింది
ఆ.
అది తెల్లగా కనపడితే తినరు, అది మెయిన్.
చూడు. అంతే, తెల్లగానేం కాదు, తెల్లగా బోల్డ్ కనపడతాయి కానీ ఇది మాత్రం పన్నీర్ తినరా, తెల్లగా కనపడితే తినరంటేని.
నీకు అర్థం కావట్లేదమ్మా, పెరుగు తెల్లగా ఉంటే తినరు, అది కలర్ మారిపోతే అది స్మెల్ కోల్పోతే తింటారు. అది కూరలో అయితే స్మెల్ కోల్పోద్ది కదా,
అలా అంటున్నారా?
ఇప్పుడు ఒరిజినల్ టేస్ట్ నచ్చదు మాకు.
అది అదో రకం పాలు స్మెల్.
దాంట్లో మసాలాలు కలిపి కొంచెం కుక్ చేసామనుకో సూపర్ ఉంటుంది.
సూపర్ ఉంటుంది. ఏంటండి చక్కగా స్టూల్ వేసి కూర్చుని పోయారు?
అంటే ప్లేస్ మారింది కదా, ఏమన్నా కొంచెం హడావిడి హెల్ప్ కావాలని చేద్దామని.
హెల్ప్ చేస్తారా? ఏమ్మా మధు, హెల్ప్ కావాలా నీకు?
ఉమ్. అన్నీ తెచ్చేసుకున్నాను.
అన్నీ తెచ్చేసుకుందంటండి, ప్యాకెట్లే కదా. ఎంత బాగా చూస్తున్నారు చక్కగా, కూతురు చేస్తుంటే మంచిగా చూస్తున్నారు కూర్చొని. మీరు కూడా చేస్తారండి ఒకసారి చికెన్ బిర్యానీ?
అందరూ చేస్తే తిన్నట్టే.
ఎందుకు, మేము చెప్తాంలేండి, ఒకసారి కూర్చొని మీరు కూడా చెయ్యండి ఒకసారి.
చూద్దాం
చూద్దాం చూద్దాం. పకోడీ వేస్తారు కదా.
అవును,
మరే పకోడీ వేస్తారు. ఒకసారి ఏమో ఉల్లిపాయ పులుసు పెట్టేశారు, మెంతులేసి మిల్ మేకర్ కర్రీ చేశారు.
యాక్చువల్గా అయితే నువ్వు చేస్తా ఉంటావు, లేదా ఇప్పుడు పిల్ల చేస్తున్నా, ఇంకా నేను చేసే పని ఉంటుంది ఎప్పుడైనా సరదాగా అంటే చేయొచ్చులే.
ఎందుకు ఒకసారి సరదాగా చెయ్యొచ్చు. మధు ఏంటి కట్ చేస్తున్నావు?
ఉమ్. పుదీనా కొత్తిమీర.
పుదీనా కొత్తిమీర. నేను అనుకో మిమ్మల్ని కట్ చేసి పక్కన పెట్టమని చెప్తాను.
ఉమ్.
ఇప్పుడు మా మాధురి ఏం చేస్తుందంటే తనే కట్ చేసుకుని తనే వండేస్తుంది అన్నీ.
అన్నీ అసలు అన్నీ నేనే చేసిన.
అన్నీ నేనే చేసిన, అన్నీ నేనే చేసిన. చదివి చూడండి ఎలా బాగా చెప్పుకుంటుందో.
ఆనియన్స్ కట్ చేసిన కాడ నుంచి అన్నీ క్వాంటిటీలు అన్నీ కూడా నేను నిన్ను అడగకుండా.
అన్నీ తనే చేస్తుందండి మొత్తం. ఓకే ఓకే, చూసారా విన్నారా అన్నీని చక్కగా ఎలా చేస్తుందో మీకు బిర్యానీ చూపించేస్తా.
మాధు రెడీ అయిపోతుందా?
అదే అవుతుంది.
ఓ ఏమో ఎంత కూడా సౌండ్లు సౌండ్లు చేస్తుంది.
ఇక్కడ వాటర్ కూడా బాయిల్ అయిపోయినాయి.
బాయిల్ అయిపోయింది చక్కగా.
నేను ఒక టిప్ చెప్పనా? ఇప్పుడు ఇంత వేడి వేడి దాంట్లో రైస్ వేసినప్పుడు మన మీద పడుతుందని భయం వేస్తుంది, అవునా? చేతి మీద.
అవును.
అప్పుడు ఏం చేస్తారంటే ఇలా ఒక గరిటె పెట్టుకొని దాని మీదుగా వేయండి.
ఆహా, నేను మరి గడితో వేస్తాను కదా.
నువ్వు గరిటెతో వేస్తావు కానీ వీలు లేదు. ఇప్పుడు నాకు ఫుల్గా ఉంది చూడు, గరిటెతో తీసాను పడిపోద్ది. అప్పుడు చేతితో వేసినప్పుడు ఇలా గరిటె పెట్టుకొని
అలా ఫుల్గా ఉన్నప్పుడు చేత్తో వేయాలంటే అలా గరిటె పట్టుకుని దాని మీద జాలి పెట్టాలి.
దాని మీద జారి పెట్టామనుకో మన మీద పడదు.
మా అమ్మాయి టిప్పు చెప్పింది కదండి, అది మీకు ఎలా నచ్చిందో కమెంట్ చేసేయండి ఫ్రెండ్స్ కదా.
అది అందరికీ భయం ఉంటుంది కదా, వేడి నీళ్ళ మీద పడుతుంది అని.
ఓకే ఓకే, వాళ్ళు కూడా ఏం చెప్తారో చూద్దాం, సరేనా? నువ్వు చెప్పిన సలహా నచ్చితే కమెంట్ చేస్తారు. ఓకే.
ఓకే,
అక్క బిర్యానీ చేసేలోపు నువ్వు పుచ్చకాయ కట్ చేయమంటేనే కానీ కట్ చేయవా?
మరి అంటే అడిగితేనే ఎవరైనా తింటాను అంటేనే కదమ్మా కట్ చేయగలుగుతాము. ఇదిగో
నా ఇక్కడ అయిపోతుంది, దమ్ పెట్టేస్తున్నాను.
దమ్ పెట్టేస్తుంది మాదిరి అయితే అప్పుడే చక్కగా. ఇక్కడ నేను పుచ్చకాయ కట్ చేసి ఇస్తున్నానండి వీళ్ళకి. ఓకేనా సాయి? వీళ్ళకి వెరైటీగా కట్ చేసి ఇవ్వాలి, సింపుల్గా చేత్తో పట్టుకుని తినేసేలాగా. ఓకేనా? ఇప్పుడు ఇలాగా ఎరా ఇదిగో తీసుకో మరి పీస్. రెడీ అమ్మా? దమ్ పెట్టేస్తున్నావా?
పెట్టేస్తున్నాను.
ఓకే.
కొంచెం కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసాను. తర్వాత రైస్ ఇలాగా ముందు 60% ఇది కుక్ అయింది,
ఓకే. ఓకే ఓకే.
అది వేసేస్తున్నాను. మనం తీసే లోపల కింద ఈలోగా 70 to 80 cook అవుతుంది, పైకి వచ్చేస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఓకే అమ్మా. మధు, ప్రాసెస్ చూపించుంటే ఎంత బాగుండు మ్యారినేట్ చేసేది.
ఏం లేదమ్మా, చికెన్ మనకి తీసుకుంటామా,
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు.
దానికి తగ్గట్టు ఫస్ట్ కర్డ్, తర్వాత కారం, పసుపు, ఉప్పు, కొరియాండర్ పౌడర్, జీరా పౌడర్, బిర్యానీ మసాలా వేసాను, అంతే. కొంచెం గరం మసాలా వేసా,
అన్ని పౌడర్ ప్యాకెట్లు, 5-5 రూపాయల ప్యాకెట్లు వేసేసింది.
ప్యాకెట్లు వేసాను అన్ని. కారం మాత్రం మన ఇంట్లో ఆ పసుపు అవన్నీ ఉంటాయి కదా, మిగిలినవన్నీ షాప్లో తీసుకొచ్చి వేసాను.
అదేలే. అన్ని ప్యాకెట్లు కలిపేసి చక్కగా పెరుగులో వేసి ఒక హాఫ్ అన్ అవర్
ఉప్పు వేసి మంచిగా 40 minutes marinate చేసేసి, తర్వాత చూసావు కదా మసాలాలు వేసాను, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఈ చికెన్ మ్యారినేట్ చేసిందంతా దీంట్లో వేసాను.
40 minutes ఉంచింది. అవును. అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ కూడా కదా.
అల్లం పేస్ట్ కూడా వేసాను.
ఇప్పుడు 60% చక్కగా రైస్ని ఉడికించుకొని
ఒక లేయర్ ఇలా వేసాక మళ్ళీ దాని మీద ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, మళ్ళీ రైస్.
ఓకే, పుదీనా, మళ్ళీ రైస్.
చాలా మంది ఈ టైంలోను బిర్యానీ మసాలాలో మళ్ళీ గరం మసాలాలు కూడా వేస్తారు. మనకు అలా అవసరం లేదు.
నేనైతే ఒకటే మసాలా చక్కగా ఇంట్లో అన్ని రకాల బిర్యానీ స్పైసెస్ అన్నీ పౌడర్ చేసి వేసేస్తాను, చాలా బాగుంటుంది మరి కదా.
నీది ఎప్పుడు సూపర్ అమ్మా.
<laughs> మధు, జీడిపప్పులు వేయమ్మా.
ఇప్పుడు గీ కొంచెం వేడి చేసి దాంట్లో పసుపు వేస్తావు కదా నువ్వు, అలా చేసి వేస్తా.
ఆహా, అలా చేస్తావా? పైన వేసేస్తావు. ఓకే. నేను చక్కగా కట్ చేసి ఇస్తుంటే మధ్యలో వచ్చి చక్కగా ఇలా పీసులు కట్ చేసేసి చూడు, అదేం కట్ చేసుడురే.
సరిగ్గా కట్ అవ్వలేదమ్మా.
అదే ఏదన్నా అంటే అసలు మాట్లాడ్డు, సైలెంట్ అయిపోతాడు. మాధురి సౌండ్ల మీద సౌండ్లు చేసేస్తుందండి. ఇక్కడేమో పక్కన తమ్ముడేమో పుచ్చకాయ తింటున్నాడు, అక్కేమో చక్కగా దమ్ బిర్యానీ చేసేస్తుంది, చికెన్ దమ్ బిర్యానీ. ఏమోది చికెన్ దమ్ బిర్యానీ.
వేద్దాం.
అయిపోయిందమ్మా. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్,
మంచిగా ఫ్రైడ్ ఆనియన్స్,
ఇంకా కాజు వేపాలి నెయ్యిలో. ఓకే,
కొత్తిమీర,
పుదీనా, కొత్తిమీర. అంత పుదీనా కట్ చేసావు మధు, మరి వేరే దాంట్లో ఏమేస్తావు? ఎక్కడ వేస్తావు? మొత్తం వేసేస్తావా?
ఆ మధ్యలో వేసినప్పుడే ఎక్కువ వేసుంటే లోపల ఫ్లేవర్ అంతా.
ఉంచేసింది, మిగిలిపోయింది.
పర్లేదు.
సరే, అవి వేపేసేయమ్మా కాజు. కాజు కూడా వేపేసి వేసేసావు. ఇప్పుడు వేస్తున్నావా పసుపు? ఓకే.
ఇప్పుడు
ఇది ఇలా బిర్యానీలో చాలా బాగుంటుంది మాది కదా. నెయ్యిలో చక్కగా వేడెక్కాక పసుపు వేసుకుని కలర్గా ఉంటుంది కదా. ఇంకా ఏమి వేయకుండా ఇలాగా
మనం ఫుడ్ కలర్స్ అవి ఏం వాడకుండా లేదు. ఇప్పుడు రెడీ అయిపోయింది. మూత అక్కడ,
రెడీ అయిపోయిందంట. ఇంకా 20 నిమిషాలు, దాని తర్వాత 10 నిమిషాలు, పావు గంట పడుతుంది.
మూత ఎక్కడ పెట్టింది? ఇంకా తీసాను కదా.
మొత్తం అరగంట పడుతుంది మధు. ఇప్పుడు
ఇప్పుడు ఇగో క్లోజ్ చేసేసి
క్లోజ్ చేసేసి దమ్ పెట్టేసి, మా సాయి అయితే గిర్ర గిర్రని అటు ఇటు తిరుగుతున్నాడండి, చక్కగా వెయిటింగ్ అనమాట వాళ్ళ అక్క చేసే బిర్యానీ కోసం.
ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అలారం పెట్టుకోవాలి.
హాఫ్ అన్ అవరా? 20 మినిట్స్ చాలమ్మా.
అంటే 20 మినిట్స్ స్టవ్ ఆన్లోను, తర్వాత బంద్ చేసాక 10 మినిట్స్.
అలాగని హాఫ్ అన్ అవర్ పెడితే హాఫ్ అన్ అవర్ అంటే మగ్గిపోతుంది మెత్తగానే. 20 మినిట్స్కి పెట్టుకో, తర్వాత 10 నిమిషాలు మనం ఆఫ్ చేసే ఉంచుదాం, సరేనా?
ఏంటి సాయి ఎందాకమ్మా?
ఆనియన్స్ తేడానికి వెళ్తున్నాను.
అవునా, దేనికోసం? కేఎఫ్సిలో చక్కగా నంచుకుని తినడానికి. ఆనియన్స్ అయిపోతే ఆనియన్స్కి వెళ్తున్నాడు. <laughs> మాధు ఏ చేస్తున్నావు ఏంటమ్మా చెప్పకుండా? అయ్యయ్యో అన్నీ కలిపేసిందండి. చెప్పమ్మా ప్రాసెస్.
ప్రాసెస్ ఆల్రెడీ మ్యారినేట్ అయి చేసాను కదా.
మరి అందులో ఏమేమి వేసావు చెప్పు.
సేమ్ ఇప్పుడు కొరియాండర్ పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా,
కొంచెం పెరుగు,
కొంచెం పెరుగు ఉప్పు, కారం, పసుపు
అన్నీ వేసి చక్కగా అన్నీ వేసి మదన చేసి ఒక అరగంట, గంట ఏంటి గంటే. ఇక్కడ బిర్యానీ కూడా అయిపోయింది కదా మనకి. చాలాసేపు మ్యారినేట్ చేసిందండి. ఇప్పుడు అది ఎగ్లో చూడండి ఎలా ముంచుతుందో. 3 ఎగ్లు అమ్మాయి, రెండే
ఒక్కటే ఒక ఎగ్ వాటర్ వేసిన.
అవునా, ఒకే ఒక ఎగ్లో వాటర్ వేసి అలా మిక్స్ చేసిందంట. ఆ పౌడర్ ఏమేంటి?
ఈ మైదా మైదా మైదాలో కారం, ఉప్పు, కొంచెం చికెన్ మసాలా వేసాను.
మైదా, ఇంకా కారం, ఉప్పు, కారం, ఉప్పు, చికెన్ మసాలా వేసింది. అలా అద్దుతుంది అనమాట. 2-3 సార్లు, అప్పుడే 2 సార్లు చేసింది.
ఇప్పుడు
ఇంకా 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 గుంజమ్మ, అప్పుడు మనకి ఆ పొరలు అన్నది బాగా వస్తాయి.
ఇలా ఒకసారి ఇదిగో
ఓకే, ఇలా చూపి, ఇలా చూపి. ఓకే, ఓ
లేయర్స్ లేయర్స్ కింద. ఇది కొంచెం మీడియంలో పెట్టేద్దాం. బాగా వేడైపోయినట్టుంది. ఆగుతాను కాసేపు.
ఎందుకు వేస్తూ ఉంటే తగ్గుతుంది కదా, అప్పుడు మీడియంలో పెట్టుకోవచ్చు కదా, ఒకేసారి వేగిపోద్దునా?
బాగా వేడైపోయింది.
చిన్న చిన్న
ఈలోగా వేరేవి నాకు లెగ్గే కావాలని చెప్పేసి.
తమ్ముడు. మరి నువ్వు ఇంకో లెగ్ ఏమో చికెన్
నేనేమో నాకు దీంట్లో నాకు చిన్న చిన్న పీసెస్ నచ్చుతుంది.
నచ్చుతాయి.
నాకు ఆ లెగ్గలు అలాగా దమ్ బిర్యానీలో వేసుకున్నా.
నువ్వేమో దమ్ బిర్యానీలో వేసుకుందండి. 2 లెగ్గలు తెచ్చాడు చక్కగానే సాయి. ఒక లెగ్ ఏమో చికెన్ దమ్ బిర్యానీలో వేసుకుంది తన కోసం, ఇదేమో తమ్ముడు కోసం అనమాట. లెగ్ అలా వేపుతుంది, డీప్ ఫ్రై చేస్తుంది, అలా మొత్తం అది పెట్టేస్తుంది.
ఇలా ఒకసారి 2 సార్లు.
2 సార్లు. బాగుంటుంది. పైన కోటింగ్ టేస్ట్గా ఉండాలి మాదు చక్కగా, అప్పుడు ఎంతైనా తినాలనిపిస్తుంది కదా. దా వెయ్యమ్మా. అది ఇలా గుంజితే ఏమవుతుందంటే చక్కగానే పొరల పొరల కింద వస్తుంది అది. ఇలాంటివన్నీ చక్కగా ఇంట్లోనే చేసుకొని తినేస్తామండి మేమైతే. మధు ఇంకా వేయక మీ పక్కన చూడు, బయట తినలే,
అసలు నేను ఇప్పుడు వరకు వచ్చి బయట కేఎఫ్సి ఒక్కసారి కూడా తినలేదు.
తినలేదండి మేము అస్సలు. నువ్వేంటి, మేము అందరం తిన్నామా?
సాయి తిన్నాడు ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు.
మనం తినలేదు.
మనం అసలు తినలేదు.
ఇంకా వాళ్ళ చిన్నపిల్లలు వాళ్ళు అంటేనే మనం టోర్నమెంట్లకి అయ్యి వెళ్తూ ఉంటారు, ఫ్రెండ్స్ అదిని అందరు తింటూ ఉంటారు కదా.
డాడీ కానీ నువ్వు కానీ. అవును.
అది ఆడికి ఎక్కడంటే అక్కడ అవి దొరుకుతూ ఉంటాయి.
అసలు నేను ఇప్పుడు వరకు టేస్టే చేయలేదు.
కానీ మనం ఇంట్లో చేసుకుని తింటాం కదా ఎప్పుడును.
ఇంట్లో చేసుకొని తింటాం.
మేము ఎప్పుడు కూడా కేఎఫ్సి అంటే ఇంట్లోనే చేసుకుని తింటాము. చాలా బాగా వస్తాయి. చక్కగా సాస్ ముంచుకొని ఆ ఉల్లిపాయ నంచుకు తింటుంటే అస్సలు ఇడిచిపెట్టబుద్ధి అవ్వదు కదా మధు.
అవును.
ఆయిల్ కాగిందా లేదా చూస్తుంది మాధురి. ఏమదు ఇంకా నయ్యలే అన్ను
కాదు, ఈ యూట్యూబ్ షార్ట్స్ లోను పిల్లలేమో భయపడ్డా ఇల్లు భయపడుతూ వేస్తున్నాను. అమ్మ ఏమో ఇంకా చెయ్యి ఇలా ముంచేసి మొఖం కడుక్కొని
అందులోనా
అలా చేస్తున్నట్టు బాగా పెడతారు షార్ట్లో.
తిన్నామ్మా ఇది?
లేదమ్మా, ఇప్పుడు కొంచెం వేడయ్యాక ఇంకొక రెండో వాయి వేసామనుకో.
రెండోసారి వేపుతావు.
అదే రెండోసారి వేసి బాగా వేపాలి.
ఓకే అండి, ఒకసారి హాఫ్ వేపేసి తీసినట్టుంది, మళ్ళీ వేడెక్కే ఆయిల్ మళ్ళీ వేపుతుందంట. ఇవిగోండి, అదిగో మా సాయి కంగారు పడిపోయి పడుకుంటా పడతా లేస్తా వచ్చేస్తున్నాడు ఈ కేఎఫ్సి కోసం. ఏ సాయి తల పట్టుకున్నాడండి, నేను అలా చెప్తున్నానని. ఏమో అది కాగింది,
వేసానా?
తల వదిలేసాడండి మా అబ్బాయి. రే సాయి, అది క్రికెట్ ఆడతారు చూడు, క్రికెట్ ఆడినప్పుడు చెప్తారు. ఏమో అది అయ్యిందమ్మా,
అయిపోయింది.
అమ్మా ఆనియన్స్ కట్ చేసారా?
కట్ చేయలేదమ్మా.
నువ్వు డాడీ చూడు,
ఇక్కడ చూడండి మా వారైతే ఏం చేస్తున్నారు. ఆ కేఎఫ్సి ఎప్పుడు ఎగుతుందా, బిర్యానీ ఎప్పుడు అవుతుందా? అయిపోయిందండి, టైం పడుతుంది అనమాట. ఒక 10 మినిట్స్ ఆగమంది, దానికోసం వెయిటింగ్ అనమాట. ఏంటి
నువ్వు కట్ చేస్తావు, డాడీతోనే కట్ చెప్పి ఆనియన్స్.
వెయిటింగ్ మరి 10 మినిట్స్. ఆనియన్ ఒరే చాకి చాకి
కట్ చేస్తారు లేరు, అదిగో చాకిమ్మంటున్నారు, ఇచ్చే.
చాకి ఆ పల్లెలకి చాకి
ఏమో అయిపోయిందమ్మా. రెడీ అండి, రెడీ.
ఇదే
మధు డైరెక్ట్ వేసేస్తున్నామంటమ్మా పిండిలో వేయకుండానే.
కొన్ని అలా వేసాం కదమ్మా, ఇలా కూడా బాగుంటుంది పకోడీ టైప్లోను.
అందుకని ఇలా వేస్తున్నావా? కొన్ని అలాగా కొన్ని ఇలాగా. ఓకే
అన్నీ ఒకేలాగా టేస్ట్ చేయడం ఎందుకు.
Super super.
నాకు చిన్న పళ్ళు ఉంటుంది ఏమో బస్ వస్తా.
సూపర్ ఉందండి, చాలా బాగుంది.
ఓ పళ్ళమంట
పట్టుకొచ్చి అమ్మా సాయి. అలా వెళ్ళు,
ఎక్కడ వెళ్ళను, ఎక్కడికి వెళ్ళను?
ఎక్కడికి వెళ్ళాను ఎక్కడికి వెళ్ళాను?
బిర్యానీ టైం అయిపోయింది.
టైం అయిపోయిందమ్మా, డాడీ వెయిటింగ్ కాబట్టి తీసేస్తుందండి ఇక్కడ మా మాధురి.
అంటే టైం అయిపోయింది, రెడీగా అయిపోయింది.
ఓ సూపర్ సూపర్.
కాలిపోతుంది.
అబ్బా
ఫ్రైడ్ ఆనియన్ సూపర్
అబ్బా ఏం స్మెల్ వచ్చింది పైకి గుప్పుని.
సూపర్ ఉంది.
హలీం స్మెల్ వస్తుంది.
హలీం స్మెల్లా భలేగా పెట్టి ఎలా ఉంది, పొడి పొడిలా ఆడిపోతూ. ఓ సూపర్ అబ్బా.
ఇదిగోండి మాధు, త్వరగా పెట్టేయి మాధు. నేను చేస్తున్నప్పుడు మాధురి అలాగే అంటది, అసలు ఆగలేదు.
ఎంత పొడిపోలా వచ్చింది.
ఆ, చాలా బాగా వచ్చింది. పెట్టేమే అండి, ఎలా ఉంది?
స్మెల్ అదిరింది. చూస్తుంది, చూస్తుంటే ఆకలి వేస్తుంది, మంచిది పెట్టి తినేది తినేయాలనిపిస్తుంది.
అవునా? మ్మ్. సూపర్గా చేసిందండి మాధురి చికెన్ దమ్ బిర్యానీ, అదిరిపోయింది. వాళ్ళ డాడీకి అయితే పెట్టిచ్చేస్తుంది ఫస్ట్. చాలు అని డాడీ అనట్లేదు, ఎందుకంటే చాలా చాలా
చాలా అంటాను, తిన్న తర్వాత ఇష్టం.
తిన్న తర్వాత చెప్తారంట. తమ్ముడు కోసం లెగ్ పీస్. మధు తమ్ముడు.
నాకు.
ఓ నీది కదా, మర్చిపోయినా. అవును అవును. ఏంటి తిన్నారా?
చాలా చాలా బాగుంది.
నోట్లో పెట్టుకున్నారా? ఎలా ఉంది?
అక్కడ
అబ్బా.
ఇదిగమ్మా.
ఇది తమ్ముడికమ్మా. దామ్మా సాయి రా, ఇదిగో తీసుకోమ్మ.
కావాలంటే మళ్ళీ వేసుకోండి.
మళ్ళీ వేసుకోండి, బోలెడు ఉంది.
పీసులు కూడా మసాలా చాలా బాగా పట్టింది, చాలా మెత్తగా ఉన్నాయి.
మరి చాలాసేపు మ్యారినేట్ చేసి పెట్టింది కదా అన్నీని చక్కగా. ఇప్పుడు ఈలోగా మీకు ఈ చికెన్ పీసెస్ కూడా రెడీ అయిపోతాయి, పైన ఇచ్చేస్తుంది. కంగారు పడిపోతున్నారని ముందే పెట్టేసింది. సరేనా? సూపర్ ఉంది కదా?
చాలా బాగా కుదిరింది,
ఎలా ఉందండి?
చాలా చాలా సూపర్ కుదిరిందమ్మా, అదిరిపోయింది.
కదా? చాలా బాగుంది. పైగా ఇగో ఈ ఫ్రై పీసులు ఇలా పెట్టింది కదా, అది కూడా నంచుకు తింటంటే ఇందులో సూపర్గా ఉంది కదా, భలే ఉంది.
అవును, ముక్కలకు పట్టించాడు మసాలా, అది కలుపుతుంటే అసలు సూపర్ అనమాట.
ఎలా ఉంది మధు?
అదిరిపోయిందమ్మా, బాగా కుదిరింది.
ఒక్కొక్క నేను నిమ్మకాయ పిండుకుని తింటే సూపర్ ఉంది. చాలా బాగా చేసావమ్మా, సూపర్.
అమ్మకే
సాయి ఎలా ఉందిరా? సాయి
అసలు ఎంత బాగా కుదిరిందమ్మా.
సాయి చెప్పు చెప్పు ఎలా ఉంది?
అమ్మా. ఇంకా తినలేదమ్మా.
ఇంకా తినలేదా? ఏరా
మనకు సర్వీస్ చేస్తున్నాడు.
సాయి చెప్పమ్మా ఎలా ఉంది?
అమ్మా చాలా బాగుందమ్మా.
కదా సూపర్గా కుదిరింది. అక్కడ చాలా బాగా చేసింది.
నేను చెప్తున్నాను, నేను పొగుడుతున్నట్టు ఉంటుంది కానీ బిల్డప్ కింద, కానీ సూపర్ ఉంది, బాగా కుదిరింది.
ఏం కాదమ్మా, మేము కూడా చెప్తున్నాం కదా సూపర్గా ఉంది, అన్నీ బాగా సరిపోయినాయి కరెక్ట్గా.
చాలా బాగా కుదిరింది.
మా వారిది అయితే అప్పుడే అయిపోయిందండి. ఇంకోసారి వేసుకోండి.
ఇంకొద్ది చాలు.
అయ్యా అయ్యమ్మా మధు డాడీకి
పట్టండి.
అది
చాలా చాలా.